అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం అమ్మా బఅద్ ఫఅఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ధార్మిక సోదరులారా, ఈరోజు మదీనా మునవరాకి సంబంధించి మనం ఏవైతే కొన్ని విషయాలు తెలుసుకుంటూ వెళ్తున్నామో, ఈరోజు దర్శకు సంబంధం సంబంధించి రెండు విషయాలు మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. ఇందులో మదీనా వాసులకు కీడు తలపెట్టాలని భావించే వారికి తీవ్రమైన హెచ్చరిక అంటే వార్నింగ్ ఉంది అని చెప్పేసి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు. ఏ వ్యక్తి అయినా మదీనా గురించి చెడుగా ఆలోచిస్తే నీటిలో ఉప్పు కరిగే విధంగా అల్లాహ్ అతన్ని కరిగిస్తాడు అన్నారు. అంటే ఇది ఎప్పుడంటే మదీనా వాసులకి కీడు చేయాలి అనేటటువంటి యొక్క సంకల్పం చేస్తే, ఇలాంటి ధోరణి కలిగి ఉంటే అల్లాహ్ సుబ్హానహు వతఆలా వారికి ఎలా బుద్ధి చెప్తాడనేది ఇక్కడ మనం గ్రహించాము. ఇక దీని తర్వాత మదీనా మునవరా యొక్క విషయాల్లో అల్లాహ్ యొక్క ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మదీనా నగరం యొక్క శుభాన్ని గురించి దువా చేయడం గత యొక్క దర్శలో మనం విన్నాము. ఇక్కడ మదీనా మునవరా యొక్క ఖర్జూరాలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ప్రస్తావన వస్తుంది ఈ హదీసులో. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మదీనా మునవరా ఫలాలలో శుభాన్ని గురించి ప్రార్థించారు. ఆ ఫలాలలో ఖర్జూరాలు కూడా ఉన్నాయి. దీనికి అదనంగా సాద్ బిన్ అబీ వఖాస్ రది అల్లాహు అన్హు వారి యొక్క ఉల్లేఖనం ప్రకారం అల్లాహ్ యొక్క ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఏ వ్యక్తి అయినా ఉదయం పూట నల్లటి రాళ్ల రెండు మైదానాల మధ్య మదీనా మునవ్వరాలోని ఖర్జూరాలలో ఏడింటిని గనక తింటే ఆ రోజంతా కూడా అతనికి ఏ అపాయము జరగదు అని ఆనాడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు. ఇక అలాగే ఏ వ్యక్తి అయినా ఉదయం పూట ఏడు అజ్వా ఖర్జూరాలు గనక తింటే ఆ రోజంతా అతనికి విషం ద్వారా కానీ తాంత్రిక విద్య ద్వారా కానీ ఏ నష్టము వాటిల్లదు. ఈ మదీనా మునవరాలో ఏవైతే ఖర్జూరాల యొక్క పంట ఉందో ఆ పంటలో ఉండేటువంటి శుభం ఏమిటో కూడా మనం చాలా స్పష్టంగా తెలుసుకున్నాము. అల్హమ్దులిల్లా, ఏడు అజ్వా ఖర్జూరాలు తిన్న వ్యక్తికి ఏంటి కలిగే శుభం? ఏ వ్యక్తి అయినా ఉదయం పూట ఏడు అజ్వా ఖర్జూరాలు గనక తింటే ఆ రోజంతా అతనికి విషం ద్వారా కానీ తాంత్రిక విద్య ద్వారా కానీ ఏ నష్టము వాటిల్లదు. అది ఎలాంటి కాలకూట విషయమైనా సరే, ఎలాంటి విషయాలు అయినా కూడా అతనికి ఏమీ చేయలేవు. అంటే మదీనాలో యొక్క బర్కత్, మదీనాలో ఉన్నటువంటి ఒక ఫలాలలో యొక్క శుభము ఏ విధంగా ఉండి ఉందో ఇదంతా కూడా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ప్రార్థన, ఆయన చేసిన దువాలు ఏవైతే ఉన్నాయో అల్హమ్దుల్లా వా దువాల యొక్క రిజల్ట్ ఏంటనేది ఆ మదీనా నగరంలో ఉండేటువంటి యొక్క ఫలాల్లో కూడా మనం చూస్తున్నాము. సుబ్హానల్లా. ఇంకా అల్లాతో దువా చేస్తున్నాను. అల్లా సుబ్హానహు తఆలా మా అందరికి కూడాను చెప్పే వినే విషయాల కంటే ఆచరించే సౌభాగ్యాన్ని ప్రసాదించు. ఆమీన్. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీం.